ఆత్మరక్షణతో పాటు ఆరోగ్యానికి కరాటే ఎంతో దోహదం చేస్తుందని ప్రభుత్వ ఆది శ్రీనివాస్ అన్నారు. ఆదివారం vemulawada పట్టణంలోని మహాలింగేశ్వర గార్డెన్లో జరిగిన రాష్ట్ర స్థాయి కరాటే పోటీలను ప్రారంభించారు. అనంతరం ఆయన క్రీడాకారులను ఉద్దేశించి మాట్లాడుతూ కరాటే శిక్షణ వల్ల విద్యార్థుల్లో ఏకాగ్రత, పట్టుదల, ఆత్మస్థైర్యం, మానసిక ప్రశాంతత, శారీరక దృఢత్వం పెరుగుతుందన్నారు. మార్షల్ ఆర్ట్స్ వంటి యుద్ధ విద్యలలో తమ పిల్లలను నైపుణ్యం సాధించే విధంగా తల్లిదండ్రులు కూడా కృషి చేయాలని సూచించారు. తల్లిదండ్రులు పిల్లలని చదువుతో పాటు క్రీడల్లో కూడా రాణించేలా ప్రోత్సాహం అందించాలని వారన్నారు. ప్రభుత్వం తరపున క్రీడాకారులకు క్రీడా ప్రాంగణాలతో పాటు మెరుగైన సౌకర్యాలను కూడా కల్పిస్తామని అన్నారు. అనంతరం మార్షల్ ఆర్ట్స్లోని ప్రతిభ కనబరిచిన వారికి మెడల్స్, మెమెంటోలను, పథకాలను అందజేశారు. ఈ సమావేశంలో మున్సిపల్ చైర్పర్సన్ మాధవి, మున్నూరు కాపు నిత్యాన సత్రం అధ్యక్షులు కొండా దేవయ్య, సంపత్ కుమార్, ఎంఏ మన్నన్, కోళ్ల శ్రీనివాస్, రాపెల్లి శ్రీనివాస్తో పాటుగా కరాటే మాస్టర్లు, విద్యార్థులు పాల్గొన్నారు.
ఇప్పుడు మన రాష్ట్రంలో అందుబాటులో ఉంటూ ఇటీవల రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్, అదేవిధంగా కరాటే అసోసియేషన్ వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
అంతర్జాతీయ స్థాయిలో.
మాకు నీడనిచ్చిన ప్రతిసారి ఏదైనా ప్రోగ్రామ్ చేయాలంటే నీడనిచ్చిన మా కౌన్సిలర్ గిల్లి మహేష్ గారికి, అన్నగారికి ధన్యవాదాలు. ఎప్పుడైనా కూడా ఏ కార్యక్రమం చెప్పినా కూడా అన్న మీ వెంట ఉంటాము. ఇప్పుడు ఒక పేరు పడేది మహాలింగేశ్వర గార్డెన్ కాదు అంటే దానికి బ్యాక్గ్రౌండ్ ఏంటి, గిల్లి మహేష్ ఫంక్షన్ అని అంటారు. దాదాపు ప్రతి విద్యార్థి చిరస్థాయిగా నిండిపోయింది పేరు గిల్లి మహేష్ అనే పేరు. అన్నకు మేము కరాటే అసోసియేషన్ నుంచి ధన్యవాదాలు తెలుపుతున్నాం. అలాగే మా ఆదిశీనన్న కూడా మేము చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇక్కడ నేను 32 ఇయర్స్ నుంచి ఇక్కడ కరాటే కొన్ని వేలాది మందికి శిక్షణ ఇచ్చాను. కరాటే మన్నాన్ అనేది పేరు పడ్డది, అది నా అల్లా దేవుడు దయ. నా తర్వాత నా తల్లిదండ్రులు, ఆ తర్వాత నా మాస్టర్ వసంత్ కుమార్ సార్ గారు నాకెంతో ప్రోత్సహించారు. దాదాపు నేను అప్పుడు 30-40 ఇయర్స్, నేను 30 వెయిట్ కేటగిరీలో నువ్వేం చేస్తావు నువ్వేంటి అనేదాన్ని చేశారు. కానీ నేను ఇవాళ వేలాది మందికి శిక్షణ ఇచ్చాను.
ప్రభుత్వ పరంగా గవర్నమెంట్ స్కూళ్ళలో కూడా అమ్మాయిలకు ఇక్కడ వేలాది మంది ఫస్ట్ కరాటే మన్నాన్ అంటారు. దాదాపు ఇక్కడ చిరస్థాయి. దానికి నాకు సహకరించిన ధన్యవాదాలు. అన్నకు ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, మాకు ఇక్కడ అకాడమీ లేదు, ఏదైనా ప్రభుత్వ పరంగా ఏదైనా పిల్లలకు ఒక స్థలం ఇవ్వాలని నేను కోరుతున్న చిన్న రిక్వెస్ట్ అన్నగారితో.
తోడుగా ఉండి మరి ఈ లెవెల్కి తీసుకొచ్చారంటే ఈ తెలంగాణలోనే మంచి పేరు వచ్చింది. ఎందుకంటే దాదాపుగా నేను స్టేట్ లెవెల్లో అందరూ మన మాస్టర్స్ ఇన్వాల్వ్ అయినప్పుడు కూడా అందరూ నాతో మాట్లాడడం జరిగింది. మీ జిల్లాలో చాలా బాగా చేస్తారు, మనకు మీ ప్రోత్సాహము మరి ఎంతో మంది పిల్లలు కూడా ఈరోజు తల్లిదండ్రులు కూడా హ్యాపీ ఉన్నారు. మరి అని చెప్పడం నాకు చాలా హ్యాపీగా ఉంది. మరి ఈ కార్యక్రమంలో విచ్చేసిన మా మున్సిపల్ కౌన్సిలర్ బిల్లు మహేష్ గారు, మరి ఎప్పుడు కానీ హాల్ కావాలన్నా కూడా మాకు ఈ స్పోర్ట్స్ గురించి వారు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రత్యేకంగా నేను ఈ జిల్లా తరఫున మహేష్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మరి ఈ కార్యక్రమంలో నా క్లాస్మేట్ శ్రీనివాస్ గారు, వాడు అప్పుడు నాకు తెలిసి నా చిన్నప్పుడు నా క్లాస్మేట్ అంటే మేము చదువుకున్న రోజుల్లో కూడా ఎక్కువ ఫిట్నెస్ గురించి పని వాడు వాకింగ్ కానీ మరి ఇంకా స్పోర్ట్స్లో కానీ చేసుకుంటే మేము ఆశ్చర్యపోయేవాళ్ళం. నిజంగా అప్పుడంటే మాకు ఈ ఫిట్నెస్, ఈ వాకింగ్, స్పోర్ట్స్ ఇవన్నీ ఏం తెలియదు. ఒక రైతు బిడ్డగా కష్టపడి పైకి వచ్చాము. తర్వాత ప్రపంచం అంతా ఏందనేది మరి స్టేట్ అంతా ఏందనేది తెలుసుకోగలిగినాను. ఈరోజు హైదరాబాద్లో ఉండి మరి అందుగురించి అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మన జిల్లాకు పేరు తీసుకురావాలని ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, ఎక్కువ మందికి నేర్పించాలని నేను మన్నని ఎప్పుడు చెప్తుంటాను. మరి రాపల్లి శ్రీనివాస్ గారు, మరి దీనిలో జిల్లా రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ గారు, మరి వారి ప్రోత్సాహం కూడా ఈ జిల్లాకు మా మన్నన్ గారికి చాలా ఉంది. మరి నిజంగా ఎప్పుడే కానీ ఒక ఇన్స్టిట్యూషన్స్ ముందుకు రావాలంటే దాని ముందున్న వాళ్ళు కానీ వెనుకున్న వాళ్ళు కానీ కష్టపడి వాళ్ళు ఇంతమంది ఈరోజు మాస్టర్స్ ఉన్నారు. ఈరోజు ఇంతమంది మన జిల్లా నుంచి వచ్చినారు, vemulawada నుంచి వచ్చారు, vemulawada ఈ జిల్లాలో ఉన్నవారు మరి అందరూ. కాబట్టి ఈరోజు ఈ జిల్లాలో స్పోర్ట్స్ అనేది స్టేట్ లెవెల్లో పేరు వస్తుంది.
ఇప్పటికే నేను ఈరోజు శాసనసభ్యుల హోదాలో ప్రభుత్వ విప్ హోదాలో ఈరోజు ఇక్కడ స్టేట్ కాంపిటీషన్లో పాల్గొన్నా. అంతకుముందు మీ దేవస్థానం చైర్మన్ ఉన్నప్పుడు, జిల్లా పరిషత్ సభ్యులు ఉన్నప్పుడు కూడా మార్కెట్ కమిటీలలో కూడా స్కూళ్ళల్లో కూడా ఏదైతే కరాటేకి సంబంధించిన కార్యక్రమం పెట్టినప్పుడు బసవరాజు గారితో పాటు మన్నంతో పాటు కూడా పాల్గొన్నటువంటిది గుర్తుంది. రాబో రోజుల్లో కూడా ఏదైతే తప్పనిసరిగా ఈ క్రీడలను ముందుకు తీసుకుపోవడానికి ఇప్పటికే వాలీబాల్, కబడ్డీకి సంబంధించిన క్రీడలకు సంబంధించినటువంటి పెద్దలు కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఏటా స్టేట్ కాంపిటీషన్ మన vemulawada జరగడానికి కోసం నా సహకారం అందిస్తానని, మీరు కూడా ప్రతి ఏటా స్టేట్ లెవెల్ కాంపిటీషన్ జరుపుకోవడానికి కోసం మా మద్దతు సహకారం ఉంటుందని మాట చెప్తూ, మీకు ఈరోజు ఇక్కడ కరాటేకి సంబంధించినటువంటి ఏదైతే మేము ఇవ్వడానికి సిద్ధంగా ఉంటున్నామో మీరు పెద్దలు ఒకసారి నాతో కూర్చొని చర్చించినట్లయితే తప్పనిసరిగా vemulawada పట్టణంలో స్థలం, మా ప్రభుత్వ స్థలం అందుబాటులో లేదు, 2-3 కిలోమీటర్ల దూరంలో ఉంది. చాలా మంది vemulawada పట్టణ యువకులు యువతులు కూడా చాలా మంది మా క్రీడా మైదానం కావాలనే మాట చెప్తున్న సందర్భంలో ఇక్కడ ఆర్టీసీ బస్సు రూపొందించినటువంటిది మరి సరిపోదు, మరో ప్రాంతం కావాలని కోరుతున్న దానికోసం పరిశీలన జరపని అధికారులకు చెప్పడం జరిగింది. ఆ స్థలంలో తప్పనిసరిగా మీకు అవసరమైన 3 గుంటలు 4 గుంటలు స్థలం మీకు అవసరం పడకపోవచ్చు, తప్పనిసరిగా ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం. దానికి సంబంధించినటువంటి ఒక దరఖాస్తును కూడా మీరు ఈ కరాటే అసోసియేషన్ తరఫున ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా మీకు కోరుతూ, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అనేక మంది వేదిక మీద పెద్దలు కూడా వివిధ కార్యక్రమాల్లో సామాజిక సేవలో, సాంఘిక రుగ్మతలు రూపుమాపడంలో, పట్టణ అభివృద్ధిలో, ఈ ప్రాంతాల అభివృద్ధిలో మమేకమైనటువంటి వాళ్ళే వేదిక మీద ఉన్నటువంటి మిత్రబృందం ఉంది. కాబట్టి రాబో రోజుల్లో కూడా మన ప్రాంతాన్ని అందరం కూడా క్రీడా రంగంలోనే కాకుండా ఈ ప్రాంతాన్ని కూడా అన్ని రంగాలు కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోయే విధంగా మీ అందరి సహకారం కూడా అందివ్వాల్సింది ఈ సందర్భంగా నేను కోరుతూ, మరి పెద్దలు వసంత్ కుమార్ గారికి ఈ సందర్భంగా మన్నాడు గారికి, అదే రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నటువంటి శ్రీనివాస్ గారికి, వీరికి సహకరిస్తున్నటువంటి వారందరికీ కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తూ.